మార్చి 29వ తేదీ అనగా శనివారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గిరిజన సమస్యలపై జరుగుతున్న ధర్నాకు సంబంధించిన గోడ పత్రాలు ఈ రోజు అనగా శుక్రవారం గిరిజన సంఘ ఆధ్వర్యంలో కొమరాడ మండల కేంద్రంలో విడుదల అనంతరం నిరసన జరిగింది.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో గిరిజన సంఘం ఆధ్వర్యాన గిరిజనులందరితో కలిసి ఈరోజు ఇక్కడ మార్చి 20వ తేదీన పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం వద్ద ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ధర్నాకు సంబంధించిన గోడ పత్రికలు విడుదల చేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఐటీడీఏలు ఉన్నాయండి. మన పార్వతీపురం మన్యం జిల్లాలో సీతంపేట, పార్వతీపురం ఐటీడీఏలు ఉన్నాయి. ఈ ఐటీడీఏలో కోట్లాది డబ్బులు గిరిజనులకు వచ్చినప్పుడు కూడా గిరిజనులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో 80 కేజీల జీడిపప్పు, జీడిపిక్కలు 16,000 రూపాయలు కొనుగోలు చేయాలి. అన్ని గిరిజన గ్రామాలకి రహదారి సౌకర్యాలు కల్పించాలి. అలాగే ఇంజనీరింగ్ కాలేజు నిర్మించాలి. అలాగే పీజీ కాలేజ్ నిర్మించాలి. గిరిజన విద్యార్థులు ఆదుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా జీవో నెంబర్ 3ను పకడ్బందీగా అమలు చేయాలి. 1/70 చట్టాన్ని అమలు చేయాలి. అన్ని గిరిజన గ్రామాలను 1/70 చట్టంలో చేర్చాలి. కొన్ని గిరిజన గ్రామాలు 1/70 చట్టాలు ఉండడం వల్ల మిగతా గ్రామాలు గిరిజనులు లేకపోవడం వల్ల గిరిజన యువత యువకులందరూ కూడా ఈరోజు రోడ్ల పాలయ్యే పరిస్థితి ఉంది. ఎంత చదువుకున్నా సుఖం లేని పరిస్థితి ఉంది. ఈరోజు పక్క శ్రీకాకుళం జిల్లాలో జీడి పరిశ్రమలు ఎక్కడ పడితే అక్కడ ఉండడం వల్ల జీడి కిలో 200 రూపాయలు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ జీడి పరిశ్రమ మన పార్వతీపురం మన్యం జిల్లా లేకపోవడం వల్ల మధ్య దళారులు 60 రూపాయలకి 70 రూపాయలకి కొనుగోలు చేసి గిరిజన రైతుల జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో వెంటనే జీడి పరిశ్రమ పార్వతీపురం, అలాగే జీడి పరిశ్రమలు సాలూరు, పురపాము, గుమ్మలక్ష్మీపురం, కొమరాడ మండలంలో నిర్మించి గిరిజనులు పండించిన జీడి పరిశ్రమ జీడి పిక్కలను 80 కేజీలు 16,000 రూపాయలు కొనాలి. చీపుర్లు కొనుగోలు చేయాలి. చింతపండు ధర గిట్టుబాటు ధర కొనుగోలు చేసి అన్ని విధాలుగా గిరిజనులు ఆదుకోవాలని కోరుతూ ఈ నెల 29న పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా ఉంది. కాబట్టి గిరిజన యువతి యువకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా గిరిజన ప్రజలకు కోరుతున్నాం.